సో బండి సంజయ్ ఒక పెద్ద బాంబు పేల్చిండు. ఇక బండి సంజయ్ మాటలు అంటేనే ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ తెలుసు కదా, అదొక వైబ్ ఉంటుంది, ఒక రకమైన వాతావరణం ఉంటుంది. కేసీఆర్ సన్నిహిత నేతకు బీదర్లో దొంగ నోట్ల ప్రింటింగ్ అంటుండు. అయ్యి అసలు ఎంత పెద్ద పెద్ద ఎత్తున ఆరోపణ చేసిండు. ఎన్నికల్లో బీఆర్ఎస్ పంచింది ఆ నోట్లే. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపణలు, హామీల అమలు చేతగాక డీలిమిటేషన్పై విపక్షాల దుష్ప్రచారం అని చెప్పేసి అయితే కిషన్ రెడ్డి అంటుండు. వామ్ము, ఎన్నికలల్లా కేసీఆర్ అండ్ బీఆర్ఎస్ పార్టీ పంచిన దొంగ నోట్లే. కేసీఆర్ దోస్తు ఎక్కడ బీదర్లో దొంగ నోట్ల ప్రింటింగ్ ఉంది కేసీఆర్ దోస్తు, కానీ పెద్ద సంచలనం అయితే రేపిండు బండి సంజయ్. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో కేసీఆర్ సన్నిహితుడైన ఓ బీఆర్ఎస్ నాయకుడికి బీదర్లో దొంగ నోట్ల ప్రింటింగ్ ప్రెస్ ఉందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. కేసీఆర్ మనుషులు బీదర్లో దొంగ నోట్లు ముద్రించారన్నారు. ఈ ప్రింటింగ్ ప్రెస్ను మూసివేసేందుకు తెలంగాణ రాష్ట్ర పోలీసులు వెళితే ఒత్తిడి తెచ్చి అక్కడికి వెళ్లకుండా చేశారని పేర్కొన్నారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పంచిన నోట్లన్నీ దొంగ నోట్లేనని ఆరోపించారు. ఆదివారం కరీంనగర్లోని తెలంగాణ ఉపాధ్యాయ ప్రాంతీయ సంఘం తపస్ ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ నూతనంగా ఎన్నికైన బీజేపీ ఎమ్మెల్సీలు మల్క కొమరయ్య, అంజిరెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ కేసీఆర్ పాలనలో పాలనతో రాష్ట్రం సర్వనాశనమైందన్నారు. ప్రజలు కాంగ్రెస్కు అధికారం అప్పగించిన ఇబ్బందులు తప్పడం లేదని అన్నారు. అట్లనే అప్పగించిన ఇబ్బందులు తప్పడం లేదని చెప్పారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, డీఎంకే, ఆప్, సిపిఎం పార్టీలు ఒకే చోట చేరి నియోజకవర్గాల పునర్విభజన పేరుతో డ్రామాలు ఆడుతున్నాయని కూడా ధ్వజమెత్తారు. స్టాలిన్ ప్రభుత్వం వెయ్యి కోట్ల లిక్కర్ స్కామ్ చేసిందని ఆరోపించారు. కేరళలోనూ లిక్కర్ స్కామ్ బయటపడిందని అన్నారు. ఆప్, బీఆర్ఎస్ నేతల మధ్య కుంభకోణంలోనే జైలుకు వెళ్లారని తెలిపారు. కుంభకోణం దొంగలంతా కుంభకోణం దొంగలంతా చెన్నైలో పునర్విభజన పేరుతో మోదీ ప్రభుత్వంపై విషం కక్కడమే పనిగా పెట్టుకున్నారన్నారు. దేశ జీడిపికి పార్లమెంట్లో ప్రాతినిధ్యానికి సంబంధం ఏంటని సంజయ్ ప్రశ్నించారు. అట్లే ఇక ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు ఇవ్వాల్సి ఇవ్వాలని అడుగుతుంటే డబ్బులు లేవని చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది శాతం కమిషన్లకు ఇస్తే కాంట్రాక్టర్లు మాత్రం బిల్లులు ఇస్తున్నారని ఆరోపించారు. విద్యాశాఖను అర్బన్ నక్సల్ చేతిలో పెట్టి తుపాకీ రాజ్యం తేవాలని కాంగ్రెస్ భావిస్తోందని విమర్శించారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులను కాంగ్రెస్ మోసం చేస్తోందని, తపస్ పక్షాన వారి సమస్యల పరిష్కారానికి పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. పోరాటాల వల్ల ఉద్యోగాలు పోతే బీజేపీ టికెట్లు ఇచ్చి గెలిపించుకుంటామని తెలిపారు. సో ఉపాధ్యాయులను కాంగ్రెస్ మోసం చేస్తుంది, తపస్ పోరాటం చేయరి, పోరాటాల వల్ల ఉద్యోగాలు పోతే మీకు టికెట్లు ఇచ్చి గెలిపించుకుంటాం అంటున్నారు. ఇక కేటీఆర్ వ్యాఖ్యలు అవమానకరం అంటుండు. ఈ భూమిపై ధర్మం ఉన్నంత వరకు అయోధ్య ఉంటుందని, అయోధ్య లేదని కేటీఆర్ వ్యాఖ్యానించడం అవమాన అవమానకరమని బండి సంజయ్ అన్నారు. హిందూ ఆచారాలను అవమానించినంత మాత్రాన ప్రాచుర్యం పొందలేరని గుర్తుంచుకోవాలని ట్విట్టర్ టిల్లు అంటూ ఆదివారం ఆయన ఎక్స్లో పేర్కొన్నారు. కేసీఆర్, కేటీఆర్ కరీంనగర్కు వచ్చినప్పుడల్లా హిందువులను హేళన చేస్తారని చెప్పేసి అయితే మండిపడ్డాడు. మొత్తంగా కేసీఆర్ సన్నిహిత నేతకు ఆ బీదర్లో దొంగ నోట్ల ప్రింటింగ్ ప్రెస్ ఉంది, ఆ దొంగ నోట్లే మొన్న ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పంచిందని చెప్పేసి అయితే పెద్ద బాంబు పేల్చిండు బండి సంజయ్.